22వ కీర్తన 24వ వచనం చదవండి. కీర్తన 22:24. ఆయన బాధపడు వారి బాధను తృణీకరింపలేదు.
దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
దేనికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవునికి అంటే, దేవుడు మనకు చేసిన ఉపకారం. ఏమిటి ఉపకారం అంటే, బాధలో తృణీకరించలేదు. మనం బాధపడుచున్నప్పుడు ఆయన తృణీకరించలేదు, దానిని చూచి అసహ్యపడలేదు. అలానే అక్కడ రాయబడింది, ఆయన అతని తన ముఖమును దాచలేదు. ఆయన తన ముఖమును దాచలేదు. కాబట్టి తృణీకరించలేదు, అసహ్యపడలేదు, ముఖాన్ని దాచలేదు. కాబట్టి ఒక విషయం ఏమిటంటే, మన బాధలో మన వేదనలో ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది మనం ఏమిటి అని. మన బాధలో, అలానే మన శ్రమలో, తర్వాత మన ఇబ్బందులో ఉన్నప్పుడే మన పరిస్థితి ఏమిటి అనేది అర్థమవుతుంది. కాబట్టి చూడండి, అన్నీ బాగున్నాయంటే అందరు మనోళ్ళే, అందరు అన్నీ బాగుంటాయి. అయితే ఎప్పుడైతే ఏమీ లేదో, అంటే బాధ, వేదన, అలాగూ నష్టము, అలానే కీడు వచ్చినప్పుడు అప్పుడు మనకు అర్థమవుతుంది మన పరిస్థితి ఏమిటో. కాబట్టి మనల్ని తృణీకరించే వారు ఉంటారు, అసహ్యపడే వాళ్ళు ఉంటారు, అలానే మన ముఖాన్ని చాటేసే వాళ్ళు ఉంటారు. అంటే మనం వెళ్ళినప్పుడు మనల్ని తప్పించేవారు ఉంటారు. ఎందుకంటే ఆ పరిస్థితి మనల్ని తృణీకరించే విధంగా చేస్తుంది, లేదా మనల్ని అసహ్యపడే విధంగా చేస్తుంది. సోదరుడ సహోదరి, బైబిల్ చెప్తుంది దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. కాబట్టి ఆయన మనను ముఖము చాటేయలేదు, అలానే తృణీకరించలేదు, తర్వాత ఆయన అసహించుకోలేదు. అలానే దానికి బదులుగా ప్రభు మనల్ని ఆదరిస్తూ వచ్చాడు. చాలామంది ఈ భూమి మీద మరణించడానికి కారణం, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవడానికి కారణం ఏమిటంటే, సొంత వారే మోసం చేయడం, అంటే నమ్మక ద్రోహం. నమ్మిన భార్య మోసం చేసింది కాబట్టి నేను భరించలేనని ఆత్మహత్య చేసి చచ్చిపోతాడు. నమ్మిన భర్త నన్ను మోసం చేశాడు, కాబట్టి నేను భరించలేను. కాబట్టి ముఖ్యంగా కొన్ని బాధ పరిస్థితి ఏమిటంటే, అవి క్షమించలేము, వదలలేము, అలాని బతకలేము. కాబట్టి చావే శరణ్యమని చచ్చిపోతున్నారు. కాబట్టి సొంత వాళ్ళు మోసం చేసినప్పుడు, అలానే సొంత పార్ట్నర్ ముంచినప్పుడు, ఎవడైతే నమ్మి పెట్టుబడి పెట్టామో, డబ్బంతా రాసిచ్చామో, అవైతే నమ్మకంగా రాసిచ్చామో వాడే మనల్ని ముంచేస్తే ఇక మనసు భరించలేదు. కాబట్టి ఆ విధంగా మళ్ళీ వెళ్ళినప్పుడు వాడు ముఖం చాటేస్తాడు.
తర్వాత సొంత వాళ్ళు మళ్ళా మన అవసరతకు వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని అవమానపరుస్తారు, హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. చెప్పేవాడు క్షమించండి, క్షమించేసేయండి పర్వాలేదు. అదే నువ్వే ఉంటే వాడిని పొడి చంపేస్తావు. క్షమించడం కాదు, నువ్వు అనుభవించట్లేదు కాబట్టి నువ్వేదని చెప్తావు మాటలు. సరే, అయితే మన దేవుడు మన మీద అసహ్యపడలేదు. ఎవడు చేసుకోమన్నాడు ఇదంతా, ఎందుకు చేసావమ్మ ఇలా అనలే. పో, నీ సావు నువ్వు సావు. ఎవరు నమ్మి చేసుకున్నావో, ఎవరి మీద ఆధారపడి చేసావో, లేదా దేనికి చేసుకున్నావో నీ కర్మను అనుభవించు. కన్న తల్లిదండ్రులు కూడా అలా అంటారు, నీ కర్మను అనుభవించు. కానీ దేవుడు అలా తృణీకరించలేదు. వెళ్ళినప్పుడు, అయ్యా నేనే ఇలా చేశాను, నా బుద్ధిహీనత బట్టి చేశాను, నా గర్వం బట్టి చేశాను, నా అతిశయం బట్టి చేశాను, నేనే ఈ యొక్క స్థితి కారణం అన్నప్పుడు సరేనాయనా అని దేవుడు తృణీకరించకుండా దగ్గర తీసుకున్నాడు, అసహ్యపడకుండా. కావాలంటే కొన్నిసార్లు ఊస్తారు, ముఖం మీద ఊస్తారు, ఎందుకంటే అసహించుకుంటారు మనుషులు. అన్ని బాగుంటే మళ్ళీ దగ్గర తెచ్చుకుంటారు. సరే, అయితే దేవుడు అసహ్యపడలేదు. ఇంత బుద్ధిహీనుడు రాను, నేను ఇంత ప్రేమిస్తున్నా, ఎంత పట్టించుకుంటున్నా, ఆ విధంగా నీ గురించి ఇంత నేను చూస్తున్నా, నువ్వా ఇలా పనులు చేసేది, నిన్ను చూస్తే అసహ్యం అనిపిస్తుంది అనలేదు దేవుడు. కాబట్టి చూడండి, దేవుడు మన పక్షంగా చేసిన మేలు. 69వ కీర్తన 30వ వచనం. కీర్తన 69 30వ వచనం.
కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన్ను ఘనపరచెదను.
కాబట్టి కీర్తనలతో నేను ఆయన నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. కాబట్టి ప్రభు తృణీకరించకుండా మనల్ని చేర్చుకున్నందుకు, మనల్ని అంగీకరించినందుకు ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం.